అక్రమంగా గోవులను తరలిస్తున్న డీసీఎం వ్యాన్ను కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండల పోలీసులు బస్వాపూర్ యువకులు కలిసి పట్టుకున్నారు. మహారాష్ట్ర నుండి హైదరాబాద్ వైపు వెళ్తున్న DCM van Bikkanur toll gate వద్ద అనుమానాస్పదంగా కనిపించింది. టోల్ గేట్ సిబ్బంది వాహనాన్ని ఆపే ప్రయత్నం చేయగా డ్రైవర్ ఆపలేదు. వెంటనే పోలీసులకు బస్వాపూర్కి చెందిన యువకులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు బస్వాపూర్ యువకులు గోవులను తరలిస్తున్న డీసీఎం వాహనాన్ని పట్టుకున్నారు. డీసీఎంతో డ్రైవర్తో పాటు మరో వ్యక్తి పరారయ్యాడు. 14 ఆవులు 20 ఎద్దులు ఉన్నట్లు గుర్తించారు. అనుమానం రాకుండా వాహనం చుట్టూ సంచులు పెట్టి మధ్యలో గోవులను తరలిస్తున్నారు. పట్టుబడిన వాహనాన్ని ఠాణాకు తరలించి కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ తెలిపారు. గోవులను గోశాలకు తరలించారు.